గ్రామీణ ప్రాంత ప్రజలు కన్ను విషయంలో కొంత అశ్రద్ధగా ఉంటారు. కన్ను, పన్ను ఈ రెండింటి మీద అంత సీరియస్గా తీసుకోరు. కాకపోతే రోజువారీ ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి. అయితే గతంలో కంటి వెలుగు ప్రోగ్రాంలో క్యాంప్తో పాటు కంటి అద్దాలు ఉచితంగా ఇచ్చినారు. కొన్ని అద్దాలు అప్పట్లో వాళ్ళ దగ్గర అందుబాటు లేని తర్వాత వాళ్ళకి ఇంటికి డెలివరీ చేసినారు. ఆపరేషన్స్కి వచ్చే వరకు ఏం చేసినారంటే సీరియల్గా అక్కడ ఏ క్యాంపులో కూడా ఆపరేషన్ చేయొద్దు అనేటువంటి నిర్ణయం ఉంది. ఎందుకంటే ఓసారి ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వాళ్ళకి సీరియల్గా ఎవరికైతే శస్త్రచికిత్సలు అవసరమో వాటిని సీరియల్ చేసేసి కొన్ని హాస్పిటల్స్కు అనుబంధం చేసినారు.
సభ్యులు యాదవరెడ్డి గారు, డాక్టర్ యాదవరెడ్డి గారు కంటి వెలుగు ప్రస్తావిస్తూ రెండు ఫేజుల్లో కంటి వెలుగు కార్యక్రమాన్ని చేపట్టారు. స్క్రీనింగ్ ఆఫ్ the I, తర్వాత ట్రీట్మెంటు. మొదటి దఫా 2018లో అప్పుడు సుమారు 1,55,00,000 మందికి about 43.21 lakhs spectacles were distributed. తర్వాత సెకండ్ ఫేజ్ 18 2023 100 రోజులు, అప్పుడు 1500 టీంలు, ట్రైన్డ్ మెడికల్ ఆఫీసర్స్ వీళ్ళందరూ ఉండే. 1.63 crore people were screened, 40.72 lakhs spectacles were distributed. Chairman sir, there are two angles to this. One is mass screening periodically, regular screening through your GGH. గతంగానే ఇప్పుడు మనకు 35 గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్ ఉన్నాయి. అట్లీస్ట్ వైద్య విధాన పరిషత్లో 64 వైద్య విధాన పరిషత్లో మనకు ఆప్థమాలజీ డిపార్ట్మెంట్ ఉన్నది. Government general hospital connected to general medical college, government medical కాలేజ్లో ఆప్థమాలజీ డిపార్ట్మెంట్ ఉంది, headed by professor, associate professor, assistant professor, SR. దీన్ని కొద్దిగా స్ట్రెంథన్ చేసి ఆల్రెడీ నోడల్ ఆఫీసర్ని అపాయింట్ చేశాము. ఈ I clinic అనేది ఎస్టాబ్లిష్ చేసి నోడల్ ఆఫీసర్ని అపాయింట్ చేసి ఈ ఆప్థమాలజీ డిపార్ట్మెంట్ని స్ట్రెంథన్ చేసుకొని ఏ రకంగా అయితే మేము ఈ మధ్యలో ఒకటి మొదలుపెట్టాము, day care cancer screening centre అని చెప్పి.